ఫ్యాక్టరీ వల్ల మాకు జరిగిన ప్రమాదం పార్ట్ వన్ అయితే చూసారు కదా, ఇది పార్ట్ టూ. ఫుల్ వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. స్మోక్ అయితే మేము భరించలేక మా పాపను తీసుకుని మా హస్బెండ్ నేనైతే బయటకు వచ్చేసామండి మా అపార్ట్మెంట్లో.
చాలా మందికి అయితే ఈ విషయం తెలిసి అప్పటికే వెళ్ళిపోయారు. కొంతమంది తెలియలేదు, మేము చెప్తే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ మేము చెప్పాము, వాళ్ళు కూడా మాతో పాటు బయటకు వచ్చేసారు. సో మేమైతే డోర్ కూడా లాక్ సరిగా వేయలేదండి. ఆ టైంలో డోర్ లాక్స్ వేసామా, లైట్స్ ఆఫామా, ఏమీ లేదండి. మనం ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిపోవాలి, ఫ్యాక్టరీ పేలిపోతుంది, మనం బ్రతకాలి, మనం బ్రతుకుతామా చచ్చిపోతామా అన్న ఏమీ మాకు అర్థం కాలేదండి. ఆ టైంలో డోర్స్ కూడా సరిగా లాక్ వేసుకోలేదు. ఒక డోర్ లాక్ వేసాం, ఇంకొక డోర్ లాక్ కూడా మేము సరిగా వేయలేదన్నమాట. సో అలానే వెళ్ళిపోయాం మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. మా పిల్ల మా పాపని తీసుకుని మా హస్బెండ్ నేనైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం. మా పెద్ద బావ గారు ఏం చేశారంటే మా ఆడవాళ్ళందరినీ పిల్లలందరినీ కలిపి పెద్ద కారులో, ఇన్నోవా కారులో అయితే మమ్మల్ని ఎక్కించేసుకొని మమ్మల్ని ముందు బయటకు తీసుకెళ్ళిపోదాము అని మమ్మల్ని అందరినీ కారు అయితే ఎక్కిపోమన్నారు. సో మా హస్బెండ్, మా మరిది, మా ఇంకొక బావ గారు కూడా ఊర్లో ఉన్న జనాలందరినీ కొంచెం సేఫ్ ప్లేస్ కి తీసుకుని వెళ్ళడానికి దారి చూపిస్తున్నారు. ఇటు వెళ్ళండి అటు వెళ్ళండి అని చెప్పి బైకుల ద్వారా వాళ్ళు వెళ్ళిపోయారు షార్ట్ కట్ నుంచి. మేము ఇంతమంది ఉన్నాము, ఆ చిన్నపిల్లల్ని వేసుకొని మేము షార్ట్ కట్ లో మేము వెళ్ళలేము, ఎందుకంటే అదంతా తోటలా ఉంటుంది, పాములు అవి ఇవి ఉంటాయి. ఇంకా ఆ టైంలో అవన్నీ చూడడానికి కూడా లేదులేండి. కానీ మేము అందరూ వెళ్ళాలంటే టైం పట్టేస్తుంది, ఇలా కాదని చెప్పి నా బావగారు మా మావయ్య గారు మా కారులో మమ్మల్ని అందరిని ఎక్కించుకొని బయటకు తీసుకెళ్దామని చెప్పి తీసుకెళ్తున్నారు. సో మేము వెళ్ళాల్సిన దారి ఫ్యాక్టరీ పక్క నుంచే వెళ్ళాలి, ఈ కారు వెళ్ళాలంటే ఆ దారి నుంచి వెళ్ళాలి. సో ఎక్కడి నుంచి అయితే మెయిన్ ఈ గ్యాస్ అనేది లీక్ అయిందో ఆ ప్లేస్ నుంచి ఈ కార్ అనేది వెళ్ళాలి, ఇంకా వేరే ఆప్షన్ లేదు, వేరే దారి కూడా లేదు వెహికల్ వెళ్ళడానికి. సో అక్కడ నుంచి మేము వెళ్ళామండి. ఎలా వెళ్ళామో కూడా మాకు తెలియదు. కూడా స్మోక్ వచ్చేస్తుంది, మేము పీల్చేస్తున్నాం, కళ్ళు మండిపోతున్నాయి, ఏడుపులు. మా మా కారులో ఉన్న మేమంతా చాలా ఏడ్చేసాం, పిల్లలు ఏడ్చేస్తున్నారు. ఇంకా మా బావగారు, మా అత్తమ్మ, మా మావయ్య గారు ఏ మనకేం అవ్వదు, మనం సేఫ్ గా వెళ్తామని చెప్పి ధైర్యం చెప్తున్నారు. కానీ భయం అయితే ఉంటుంది కదా, ఎందుకంటే చావు అంచుల దాకా వెళ్ళడం అంటారు కదా. సో మేమైతే అలా వెళ్ళి అలా వెళ్ళామండి. సో అప్పటికి వెహికల్స్ అన్ని చెల్లాచెదరుగా పడుంది, మా వెహికల్ వెళ్ళడానికి దారి లేదు. ఇంకా మా బావగారు ఇలా కాదని చెప్పి ఆయన కారు దిగి ఇక్కడ ఉన్న వెహికల్స్ అన్ని సైడ్ జరిపితే మా కారు అనేది మూవ్ అయింది. సో అప్పటికి ఆ పొగ అన్నది మేము పీల్చేసాం చాలా వరకు. ఇంకా అక్కడి నుంచి అయితే కారు మేము సేఫ్ గా అయితే మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ వాళ్ళకి ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. సో ఆ ఫంక్షన్ హాల్ అయితే మమ్మల్ని అందరినీ సేఫ్ గా అయితే తీసుకుని వెళ్ళిపోయారు. ఊర్లో సగం మంది జనాలను కూడా ఆ ఫంక్షన్ హాల్ కి తీసుకుని వెళ్ళిపోయారు. అక్కడ వాళ్ళ వాళ్ళందరికీ షెల్టర్ కూడా ఇచ్చారు. సో ఆ టైంలో మేమైతే అంత బాధపడి అంత కష్టపడి ఆ ఫంక్షన్ హాల్ వరకు అయితే వెళ్ళాం. అయినా సరే దీని తాలూకు ఎఫెక్ట్ అయితే చుట్టుపక్కల చాలా కిలోమీటర్స్ వరకు అయితే ఉందండి. ఇంకా మా అమ్మ వాళ్ళకైతే నేను అప్పటి నుంచి కాల్ చేస్తూనే ఉన్నాను, వాళ్ళు లిఫ్ట్ చేయట్లేదు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఉన్న ఏరియాకి కూడా ఈ ఎఫెక్ట్ అనేది ఉంది. సో ఇంకా తర్వాత మా అమ్మ వాళ్ళు కాల్ లిఫ్ట్ చేశారు, అమ్మ ఇలా జరుగుతుంది, మీరు అర్జెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోండి అంటే వాళ్ళు మా పెద్దమ్మ వాళ్ళ ఫ్యామిలీ కూడా అక్కడి నుంచి అయితే బీచ్ సైడ్ కి అయితే వెళ్ళిపోయారు. ఎందుకంటే అంత దూరం వెళ్తే గానీ దాని తాలూకు ఎఫెక్ట్ అంత దూరం వరకు వచ్చేసింది అనమాట. సో బీచ్ రోడ్డు, బీచ్ వైపు అయితే వాళ్ళ ఫ్యామిలీస్ వెళ్ళిపోయాయి, మేమైతే ఇటువైపు వెళ్ళిపోయాం. సో ఎవరో చెట్టుకొకలు పుట్టుకొకలు అంటారు కదండి, అలా అయితే చెల్లా చెదిరి అయిపోయామండి. మొత్తానికైతే కొంతమంది చాలా చాలా వరకు అందరూ సేఫ్ గానే రీచ్ అయ్యాం. కొంతమంది అయితే చనిపోయారండి, చాలా వరకు చనిపోయారు, చాలా మంది హాస్పిటల్ పాలు కూడా అయ్యారు. ఇంకా ఆ టైంలో ఇంకా ఎవరు ఏం చేయలేని పరిస్థితి, ఎవరిని ఎవరు కాపాడలేని పరిస్థితి అన్నమాట. సో అలాంటి దారుణమైన స్థితి నుంచి ఈ రోజు బ్రతికి ఇలా ఛానల్ పెట్టి వీడియో చేసి ఈ విషయం మీతో చెప్తున్నానంటే ఆ దేవుడి దయ వల్ల ఇలా బ్రతుకున్నామండి. అంత దారుణమైన స్థితి నుంచి మేమైతే బయటపడ్డాం. సో ఎందుకు ఈ విషయం మీతో చెప్పుకోవాలనిపించింది, అందుకనే చెప్తున్నాను. తర్వాత అయితే ఏమైతే లీక్ అయ్యాయో వాటిని వేరే కంట్రీకి అయితే పంపించేశారండి. సో పేలిపోతుంది అని అయితే భయం పెట్టేశారు చాలా. ఆ డే అంతా మరుసటి రోజు నైట్ వరకు కూడా పేలిపోతుంది పేలిపోతుంది అని అన్నారు.
ఇంకా మేము ఆ భయంతోనే ఇంకా ఫంక్షన్ హాల్లోనే ఉన్నామండి. ఇంకా ఊర్లోకి పొలిటికల్ లీడర్స్ వీళ్ళంతా వచ్చి ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఊరంతా క్లీన్ చేసి అంతా ఓకే రావచ్చు అన్న తర్వాతనే ఊర్లోకి జనాలు వచ్చారు. మేము కూడా అదే ఫంక్షన్ హాల్లో ఫిఫ్టీన్ డేస్ అయితే ఉన్నామండి. ఇంకా తర్వాత ఒక టెన్ డేస్ తర్వాత వచ్చి మేము కూడా హోమ్కి వచ్చి ఒక్కొక్కరు పిల్లల్ని అక్కడ వదిలేసి వచ్చి హోమ్ అది క్లీన్ చేయించుకుని అప్పుడు మేమైతే ఈ ఊర్లోకి మా ఇళ్లలోకి రావడం అయితే జరిగిందండి. ఇలా జరిగిందండి. ఆ దారుణమైన పరిస్థితి నుంచి మేమైతే అలా బయటపడ్డాం. దేవుడి దయవల్ల అయితే బ్రతికి ఈ రోజైతే సేఫ్గా అయితే ఉన్నాం. తర్వాత కంపెనీ నుండి కూడా కొంత అమౌంట్ అనేది నష్టపరిహారంలో అయితే ఊర్లో వాళ్ళందరికీ ఇచ్చారండి. అది కూడా కొంతమందికి అందింది, కొంతమందికి అందలేదు. ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.